నా రేటా? నా రేటు ముట్టుకుంటే 3000, ఎత్తితే 7000, పట్టుకుంటే 10,000 నా రేటు స్వామి.
అమ్మా స్టార్ట్ చేయొచ్చా?
ఏందే
ఎరు చెప్పేది? ముట్టుకునేదానికి 3000, ఎత్తితే 7000, ఇంకెట్టే పట్టు 10,000.
అటు కాదురా దొరకనా బట్ట, అట్ట కాదు స్వామి.
స్టార్ట్ చేయొచ్చు అంత అని
నేను ఎరుకు చెప్తానా, నేను చెయ్యాల ముట్టాను అనుకో 3000 నా రేటు, ఇలా పైకి ఎత్తానా 7000 నా రేటు, ఇట్లా చెయ్యి పట్టాను 10,000 నా రేటు స్వామి.
ఇటు ముట్టుకుంటే బా కష్టపడి నా కొడుకు ఎట్లన్నా మరి దీనికేం రేటు ఇచ్చేయాల్సిందే.
ఆ రేటుకి నీకు నచ్చదు కానీ నీ రేటు ఏదైనా ఉంటే మాట్లాడుకో.
పాప రామాపురంలో అందరూ ఎల్లంకలు అవి మగ్గాలు వేసిన వాళ్ళంతా అక్కడనే ఉన్నారు. ఇక్కడ ఏందో లొటకల మగ్గాలు వేసుకొని ఆ గిట్టగా రోడ్డు మీద అంగళ్ళు పెట్టుకున్నారు. రామచంద్ర ఉన్నాడా? రా. ఏమన్నా గిట్టుతుందా? మొగుడు పెళ్ళాం ఇద్దరు వేసుకున్నా కూడా 1000 రూపాయలు వేసుకున్నా తెల్లారి వాళ్ళకి 500 గిట్లా.
ఏంది వ్యాపారం చేసుకుంటే?
అరే యా బజ్జీలు వేసుకుంటారు ఇద్దరు, 500 కూడా గిట్లా. కాబట్టి ఉండోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
నిజమేలే.
కాబట్టి 5 నిమిషాలకైతే ఎంత, 10 నిమిషాలకైతే ఎంత, అర్ధ గంట అయితే ఎంత, ఒక గంట అయితే ఎంత, ఫుల్ నైట్ అయితే ఎంత. ఫుల్ నైట్ పెట్రోల్ చేస్తారు, ఎంతైనా పర్వాలేదు.
మాకు అటువంటి అలవాట్లు ఏం లేవు స్వామి.
ఏం లేదా?
ఆహా, నేను చాలా ఉత్తమైన పతివ్రతను, పరమా పతివ్రతను.
ఏమే నువ్వు పతివర్తమే, నాకు సంతకాన్ని తెలుసు. నువ్వు పరమెత్తే తెలుసు. రామపురం పిల్లలందరూ గోకు పట్టించావు నీ. ఇది పరంపతి పడుతుంట చూడా, వాళ్ళంతా నీకోసం ఉన్నారు, ముక్కు నేను పెట్టుకున్నారు, ఇటు చూస్తాను ఇటు కన్ను కొడతాను. బా మంచి సైజు పెట్టావు కదా నీ ఎప్పుడలా. హాయ్ అమ్మాయి,
అబ్బయ్యా, ముందు ముందుగా నా ఎరుకు మాకు తెలపండి.
నా ఎటువంటిది? నువ్వు ఎక్కడెక్కడ చెప్పినావు, ఎవరెవరికి చెప్పినావు, ఎవరెవరు నీకు ఏం పెట్టినారు,
ఎరుకు మహత్యం.
నా ఎరుకు మాకి చెప్తా,
నీ ఎరుక మహత్యం ఎటువంటిది చెప్పా.
అదిగో.
అలాగే తెలుసు స్వామి.
ఆహా
వినువమ్మ ఓయమ్మ, వినువమ్మ ఓయమ్మ, వినుపమొకటి, వినువమ్మ ఓయమ్మ వినుపమొకటి, కలవమ్మ నాయక కలవల నిండా, కలవమ్మ నాయక కలవల నిండా,
ఓహో
మా ఊరు అడిగితే మరి చెప్పేదాను, బాబా కిరాలివే పనితురు నీకు, సూర్యచంద్రుల నడుమ చుక్కల మీద, పంచరంగులపై పైనక మేడ, సూక్ష్మము తర్వాత జానవక వింత, లక్ష్మీ నాయకుడు నారాయణుడుండో, తర్వాత ఎందును తెగ తిరుగుచుండో, కరుణలో నాయందుడు కావలియుండో.
ఎవో.
యవ్వా.
ఆహా.
అవునన్నయ్యా,
అవు పాప, ఏమరా
మా ఇల్లు ఇక్కడ భూలోకన కాదు స్వామి, పైన ఆకాశాన పంచ రంగులతో కట్టబడేది మా ఇల్లు.
మీ ఇల్లు ఎక్కడ? పైన ఆకాశాన్ని పంచరంగులు.
అంటే 5 రంగులతో కట్టబడేది మా మేడ.
వెంకటయ్య, వీళ్ళ కొంప చూసినావు ఎప్పుడన్నా?
మా ఇంటి చుట్టూ ఒక నాగేంద్రుడు కాలండి స్వామి.
నాగేంద్రుడా?
అవును,
బుస్సుమని కాటేయడా?
కరవదు.
ఏమే?
కొల్లాపురి ఎల్లమ్మ మా కులవృత్తి దేవత కాబట్టి ఆయమ్మ కాపలా విధంగా చుట్టూ కవలిగా వస్తూ ఉంటాడు.
ఓహో, ఓ నాగేంద్రుడు మీ ఇంటిలకు దేవుడు కాబట్టి మీ మేడ పైన ఆయనే కావిలే.
అవును స్వామి, కావలి స్వామి.
సరే పాప, నాగేంద్రుడు కావిలి ఉన్నాడు. మీ ఇల్లు బాగానే ఉంది, పంచరంగులతో కట్టినావంటే బాగానే సంపాదించినట్టుండవు.
అవును, అవును కదా, అవును.
నువ్వు ఎక్కడెక్కడ ఎరుకు చెప్తావు? నువ్వు నీ ఎరుక మహత్యం ఎటువంటిది చెప్పా.
నా ఎరుకు మధ్య చెప్పాలంటున్నావు, ఇంకా చెప్తాను నేను. అమ్మా వెనక వెనకాలోయమ్మ అవ్వోలవ్వా వెనక వెనకాలో వెనకాలోయమ్మ అవ్వోల
ఆహా ఆహా ఎరుక ఎరుకనోయమ్మ అవ్వోలవ్వ ఎరుక వాడగరోయమ్మ
మగవాగా తిరిగేటి మగవాలో వినరమ్మ.
ఎరుక ఎరుకనోయమ్మ అవ్వోలవ్వ ఎరుక వాడగరోయమ్మ
ఎక్కింది నా ఎరుక, నా ఎరుక, నా ఎరుక. జోడు గుండ్ల మీద కూడింది నా ఎరుక. ఎరుక
అవ్వోలవ్వ
ఎరుక లేదనారోయమ్మ. నా ఎరుక, నా ఎరుక, నా ఎరుక. చుట్టూ తిరిగేటి సుందరమే నా ఎరుక. ఎరుక ఎరుకరోయమ్మ అవ్వోలవ్వ ఎరుక వాడగరోయమ్మ. నా ఎరుక, నా ఎరుక, నా ఎరుక. జంపుల పాల జంబే నా ఎరుక.
ఎరుక ఎరుకనోయమ్మ.
అవునన్నయ్య, ఏడు కొండల మీద ఎక్కింది నా ఎరుక,
ఏడు కొండల మీద ఎక్కింది నీ ఎరుక.
జోడు కొండల మీద కూడింది నా ఎరుక.
వరే వరే వరే.
ఈ జగమంతా జగద్వీపమలే తగ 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 వెలుగుతా ఉంది నా ఎరుక.
ఏడు కొండలు ఎక్కి జోడు కొండల మీద దిగి జగమంతా జగద్దీపములు వెలుగుతామని ఎరుక.
అవును స్వామి,
ఆయన కూడా ఎప్పుడెప్పుడు నీ ముందు వేసేదని అంటాడంట. రామచంద్రన్న ఏం చేస్తావా? ఏమే అట్టిపోయేట్టున్నావే పోయిశాకనండి.
వాళ్ళు బడ్జెట్ అల్లయ్యా, అది కాకుండా నా ఎరుకు మొత్తంగా తెలపనంటున్నావు.
ఇంకా చెప్పమడా.
అవునులే, నీవు చూడగా ఎరుకులు నాచారంటున్నావే ఈ యొక్క పట్టు వస్త్రాలు.
పట్టు చీరలు, పట్టు వస్త్రాలు, ఆభరణాలు ధరించున్నావు.
అవును.
ఎరుకల వాళ్ళు ఎంత శుద్ధంగా ఉంటారు కదా మే ఎవరు కదా అదే దుప్పుకని కులప్రాసన వస్తాను ఇప్పుడే.
ఆ? అవునులే, నీవు చూడగా ఎరుకులు నాచారంటున్నావే ఈ యొక్క పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణములు నువ్వు ఎక్కడెక్కడ తిరిగావు, ఎవరెవరికి ఎరుకు చెప్పావు?